చేసి అక్కడ వచ్చిన రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసి కింద సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేయాలి.
జరగాల్సిందే, కొంతమందికైనా న్యాయం జరగాల్సిందే అన్న ఉద్దేశంతో ఈ రోజు దీన్ని ఏర్పాటు చేశారు.
తర్వాత హేమసుందర్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
Thank you. ఈ అవకాశం ఇచ్చిన
మాట మీకు ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా అండగా ఉంటామని దాంట్లో తొలి మెట్టు తొలి ప్రయత్నం ఇది.
క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఉద్యోగాలు రాను డిసప్పాయింట్మెంట్
అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ యువత అందరికీ కూడా అవకాశం కల్పించినటువంటి పుట్టా మహేష్ కుమార్ గారి
వచ్చే రోజుల్లో పెద్ద పెద్ద IT companies అన్ని కూడా
కింద సబ్మిట్ ఆప్షన్
నవయువ నాయకులు శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారికి, అదేవిధంగా
రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. Thank you. Job మేళాకి వచ్చిన ప్రతి ఒక్కరూ కావాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఓపెన్ చేసి రైట్ సైడ్ ఉన్న కెమెరా వైపు QR code scan చేసి అక్కడ వచ్చిన రిజిస్ట్రేషన్ ఫామ్ మేళాకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మీ ఫోన్లో గూగుల్ సెర్చ్ బార్ ఓపెన్ చేసి స్కాన్ చేసి అక్కడ వచ్చిన
ఒకటి, రెండు ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఈ మూడంశాల ద్వారా ఈ జిల్లాలో ఉండేటువంటి ఈ జిల్లాలో అడుగు పెట్టినప్పుడు మాకు చెప్పే 2 నెలల్లో ప్రైమరీగా మనం ఇప్పుడు సాఫ్ట్వేర్ కి సంబంధించి కొన్ని కంపెనీలతో ఇంకా మాట్లాడుతున్నాం.
రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. Thank you.
మహేష్ కుమార్ గారు తీసుకుంటారు, అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం.
ఒక పార్లమెంటు సభ్యుడైతే మరి ఆ పార్లమెంటు యొక్కనికి ఇది ఒక నిదర్శనం. ఆ పరిధిలో పర్యటిస్తూ ఆ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చెన్నై అటువంటి నగరాలకు వెళ్ళి మేము ఉద్యోగాలు జాబులు ఇక్కడ చేస్తూ మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని సార్ దృష్టికి తెలియజేయంగానే ఆయన ఒక కార్యాచరణ ఆ రోజే వృద్ధి చెందిన దేశాల్లో కూడా కోట్లాది రూపాయల ప్యాకేజీ తీసుకుని మరి ఈ ఏలూరు లాంటి జిల్లా కేంద్రానికి తీసుకురావడం అనేది మామూలు మా దగ్గర ఉంటాయి. తర్వాత రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా చూస్తారు.
అందరితోనూ కాంటాక్ట్ చేసి అంత బిజీ షెడ్యూల్లో కూడా దీన్ని ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఇంతమందిని ఇక్కడ తీసుకురాగలిగారు. Thank you so much sir.
రకంగా వాళ్ళకి మాట చెప్పాము ఎలక్షన్లో. అదే రకంగా ఇవాళ జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మాకు 770 రెజ్యూమ్స్ వచ్చాయి. ఆ 770 రెజ్యూమ్స్ కాకుండా ఇంకా కొంతమంది వచ్చారు. ఇవాళ 1000 మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మేము చెప్పినట్టు అన్నీ కూడా ఒకటి టొబాకో రైతులు, అలాగే ఇవాళ వందే భారత్ అయినా కానివ్వండి, అలాగే వేరే పామ్ ఆయిల్ రైతుల మీద వర్కౌట్ చేస్తాం. మేము ఈసారి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాము, యువతకి రైతులకి పెద్దపీట వేస్తామని చెప్పాం. అదే రకంగా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ.